లీగల్ ప్రొసీజర్ అంటే ఇప్పుడు ఏడుగురు సభ్యులతో కమిటీ ఫామ్ చేశారు ఇప్పుడు నెక్స్ట్ ఏముంటుంది ఇప్పుడు దీని చట్టతో చట్ట రూపం దాల్చి ఇది ఇంప్లిమెంట్ అవడానికి ఎంత ఒక ఆరు నెలల టైం పడుతుందా సంవత్సరం పడుతుందా సుమారుగా మీరు అంచనా ఏంటి అంటే డెఫినెట్ గా ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ముందుకు పోతుంది కాబట్టి నేనైతే అంత టైం పట్టకపోవచ్చు టైం ఫ్రేమ్ ఏదో చూడాలి ఒక ప్యానల్ నింపానల్ చేసినప్పుడు ఆ ప్యానల్ గడువు అనేది ఉత్తర్వులు జారీ చేసిన దాంట్లో వాళ్ళకి ఇచ్చిన టైం టైం పీరియడ్ ఏమైనా ఉంది చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది అంతేకాకుండా వాళ్ళు ప్రపోజల్ గతంలో జరిగిన కేసులను వాళ్ళు ఎగ్జామిన్ చేసే అవకాశం ఉంది గతంలో ఎవరికి అన్యాయం జరిగింది దాని మత మార్పులకు దాంట్లో కారణం ఎంత ఉంది ఇవన్నీ కూడా క్రోడీకరించి ఒక కాంప్రిహెన్సివ్ ఇన్ఫర్మేషన్ పెట్టి హోమ్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక బిల్లు పెట్టించే ప్రయత్నం తెలంగాణ మహారాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది హర్షించాల్సిన విషయం అది ఎవరైనా ఎవరి అమ్మాయిలైనా గానీ వాళ్ళ ప్రాణానికంటే ఎక్కువ పెంచుకుంటారు కదా ఆ ప్రాణానికంటే ఎక్కువ పెంచుకున్న ఒక అమ్మాయిని ఏ మతం అయినా సరే ఏ మతస్తులైనా సరే అది ఇందులో కేవలం ముస్లింలు అని చెప్పి ఎక్కడ చెప్పలేదు చెప్పకుండా అతి ఉత్సాహం ప్రదర్శించడం ప్రతిపక్షాలకు వాళ్ళు ఏదో ఒక ఓట్లు కొల్లగొట్టాలన్న ఉద్దేశం తప్ప తిరుగు వేత వాళ్ళకు ఎన్సీపీకి పూర్తి స్థాయిలో ప్రజారదరణ పోగొట్టుకున్నారు వాళ్ళు పోగొట్టుకొని మొన్న జరిగిన ఎలక్షన్ లో ప్రజా జీవనానికి వాళ్ళను దూరంగా పార్టీనే బహిష్కరించారు వాళ్ళు చేస్తున్న అరాచకాలు వాళ్ళు చేస్తున్న పనులు పర్సనల్గా వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు తండ్రి బిడ్డ బాబాయ్ మేనమామ వీళ్ళందరూ ఏ విధంగా ఆస్తులను కూడబెట్టుకున్నారో ప్రజలకు తెలిసిపోయింది చెప్పేది ఒకటి చేసేది ఒకటి వీళ్ళు కోట్ల రూపాయలు పండిస్తున్నారు ఒక ఎకరాకు కోట్ల రూపాయలు వస్తున్నాయని కేసీఆర్తో పాటు సుప్రియా సూలి కూడా చెప్పింది పార్లమెంట్లో అంటే ఆమె ఫైల్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్లో కోట్ల రూపాయలు వ్యవసాయం ద్వారా సంపాదిస్తున్నా అని చెప్పింది అటువంటివన్నీ కూడా తప్పు అని ప్రజలకు తెలిసిన సందర్భంలో వీళ్ళు చేస్తున్నవి తప్పులు అన్నప్పుడు ప్రజలు వాళ్ళను వాత పెట్టడం అయితే వాస్తవం ఇప్పుడు జరుగుతున్న దాంట్లో కూడా తొందర ఎందుకు తొందరపడ్డ కోయిల ముందే కూసిందన్నట్టు అన్నట్టు ఈమెకు మాత్రమే ఎందుకు అంత తొందర మిగతా ప్రతిపక్షాలకు మాత్రమే ఎందుకు అంత తప్పు అంటే హిందువులు హిందువులుగా బతకడం ఇష్టం లేదా లేదు మిగతా మతస్థులు వాళ్ళ మతాన్ని వాళ్ళు ప్రాక్టీస్ చేసుకునే అవకాశం లేదా స్వేచ్ఛ భారతదేశం సెక్యులర్ అన్నప్పుడు సెక్యులర్ అన్నప్పుడు అన్ని మతాలకు సంబంధించిన బిల్లు వచ్చే అవకాశం ఉంది ఇందులో కదా మతానికి ఇప్పుడు ఇది ఇది ఏదైతే ఉందో ఈ లవ్ జిహాద్కి లేదా ఈ బలవంతపు మత మార్పులకి వ్యతిరేకంగా ఉన్నటువంటి బిల్లు ఇది యాంటీ కన్వర్షన్ చట్టమేనా లేకపోతే ఇంక ఇది వేరేనా డెఫినెట్గా గా యాంటీ కన్వర్షన్ సంబంధించి ఏవైనా నియమ నిబంధనలను ఉల్లంఘిస్తే అంటే మతాన్ని వేరే మతానికి చెందిన వ్యక్తిని అని చెప్పి ఆ అమ్మాయిని ప్రలోభ పెట్టి పెళ్లి చేసుకున్న తర్వాత అది ఈ మతం అని చెప్పి డిస్క్లోజ్ చేసి ఆ అమ్మాయిని బలవంతంగా మత మార్పిడి చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠినమైన శిక్షలు ఉండే అవకాశం ఉంది యావజీవ కారాగార శిక్షలు అటువంటివి ప్రపోజ్ చేస్తారు ఏ విధమైన ప్రపోజల్ వస్తుంది ఆ ప్యానల్ నుంచి గవర్నమెంట్ కు గవర్నమెంట్ ఏ విధంగా బిల్ డ్రాప్ చేస్తుంది అనేది కూడా భవిష్యత్తులో కదా ఓకే అయితే ఇప్పుడు మిగిలిన రాష్ట్రాల్లో ఈ యొక్క ఇలాంటి చట్టం యొక్క అవసరం లేదంటారా అండ్ ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుందాం కేవలం ఈ ఐదు రాష్ట్రాల్లోనే ఇప్పటివరకు ఉంది అంటే మధ్యప్రదేశ్ యూపీ ఉత్తరాఖండ్ హిమాచల్ ప్రదేశ్ రాజస్థాన్ మిగతా చోట కేరళలో అసలు చాలా ఎక్కువ జరుగుతుంటాయని చెప్తూ ఉంటారు మరి అక్కడ ఆఫ్కోర్స్ మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మరి అలాంటి ఆలోచన చేయకపోవచ్చు ఉన్నటువంటి ప్రభుత్వం లెఫ్ట్ పార్టీ ఉంది కాబట్టి రూలింగ్లో ఈ మిగిలి మిగిలిన రాష్ట్రాల్లో దీని అవసరం లేదంటారా ఇలాంటి చట్టం అవసరం లేదంటారా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా రావాల్సిన అవసరం ఉంది సార్ ఇది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా వస్తే తప్ప ఇక్కడ డెమోగ్రఫిక్ చేంజ్ అనేది ఒక ఒక వర్గం పర్టికులర్గా ఇంకో వర్గం మీద దాడి చేసి అంటే జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒక హిందూ ఒక ముస్లిం రెండు జంటలు ఉంటాయి రెండు ఉంటే నెక్స్ట్ తరానికి పెళ్లి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఆ జంటకు ఒకరు ఈ జంటకు ఒకరు కూడితే నిష్పత్తిలో ఏ తేడా ఉండదు అలా కాకుండా ఒక్కడే ఇద్దరు అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే హిందూ అనేటు ఖాళీగా ఉంటుంటే అక్కడ వాళ్ళ జనాభా మూడు కాదు ఐదు ఐదు అవుతుంది ఇక్కడ ఒకటైతుంది డెమోగ్రఫిక్ చేంజ్ ప్రకారం పదహైదు శాతానికి పడిపోతుంది ఎంత ప్రమాదకరమైన నిష్పత్తికి వెళ్ళిపోయే అవకాశం ఉంది ఇప్పుడు మనం చూస్తున్నాం మన కండ్ల ముందరనే ఉంది నలభై ఏడులో పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చినప్పుడు ఒక మా వర్గానికి పర్సంటేజ్ ఏ పర్సంటేజ్ లో ఉన్నారు ఈ రోజు ఏ పర్సెంటేజ్ లో ఉన్నారు అది అది చాలు అది అంతేకాకుండా దాన్ని ఇంకా స్పీడప్ చేసి త్వరగా దీన్ని హిందూ బాజా హే హింద్ అనే దాన్ని వాళ్ళు దేశం మీద రుద్ది దేశాన్ని కూడా హిందూ ముస్లిం దేశంగా మార్చాలనుకునే కుట్రలు కుతంత్రాలను ఖచ్చితంగా తిప్పికొట్టాల్సిన అవసరం అయితే కొంతమంది హిందువులు కనీసం మేల్కొనాల్సిన అవసరం అయితే ఉంది ఆ బిల్లులు కూడా అందుకొరకే వస్తున్నాయని మాత్రం నేనైతే అనుకుంటున్నా దీనిలా ఒక రకంగా లాభం ఏంటంటే మిగతా మతస్థులకు కూడా ఇది ఉపయోగమే క్రిస్టియన్స్ ని కూడా బలవంతంగా కేరళలో మనం చూస్తున్నాం భయంకరంగా అత్యాచారాలు జరుగుతున్నాయి ఆ అమ్మాయిల మీద కూడా అక్కడ కూడా అసలు ప్రభుత్వం ఉందా లేదా ప్రపంచమంతా బహిష్కరించింది సార్ ఓపెన్ గా చెప్తున్నాను కేరళ స్టోరీస్ కేరళ స్టోరీయా కేరళ ఫైల్స్ అప్పుడు ఒక సినిమా కేరళ ఫైల్స్ దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం అయిందిగా కమ్యూనిజానికి పేరుపడ్డ చైనా రష్యాలే కమ్యూనిజాన్ని వదిలేసినాయి అటువంటిది కేరళ అనే రాష్ట్రం అత్యధిక లిటరసీ రేట్ అక్కడ టెన్త్ క్లాసే సార్ డిగ్రీ చేసిన వాళ్ళు లేరు కేవలం టెన్త్ వరకు చదివిన వాళ్ళని మాత్రమే వాళ్ళు ఒక పెద్ద తెలివైన వాళ్ళు వాళ్ళందరికి వాళ్ళు అనుకొని జరిగిన సంఘటనలు పనికి వాళ్ళ పార్టీని ముందుకు తీసుకొచ్చి ఎందుకంటున్నా అంటే ప్రజలకు అన్యాయం జరుగుతుంది ఒకవైపు ముఖ్యమంత్రి గోల్డ్ స్కామ్ లో ఇరుక్కున్నాడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గర్ల్ ఫ్రెండ్ రాష్ట్రం ఎటు అవుతుందో తెలియదు రాష్ట్రంలో జరుగుతున్న అఘాయిత్యాలు అన్యాయాలు కేరళ ఫైల్స్ ప్రపంచం ముందుకు వస్తున్నాయి ఇటువంటి సంఘటనలు అసలు అది ప్రభుత్వమా లేకపోతే ఏదా అనేటట్టు కేరళ ప్రవర్తిస్తుంది అక్కడ డెమోగ్రాఫిక్ చేంజ్ విపరీతంగా జరుగుతుంది ఒక సైన్యాన్ని నడుపుతున్నారు ఒక వర్గం ప్రత్యేకంగా వాళ్ళ కొరకు ఒక సైన్యాన్ని తయారు చేసుకొని వీధుల్లో ఏ వాళ్ళు కవాతులు చేస్తున్నారు సైన్యం చేసినట్టు ఇక్కడ మన రెస్ట్ ఆఫ్ ఇండియాలో సైన్యం ఈ రోడ్ల మీద ఏ విధంగా కవాతులు చేస్తుందో అక్కడ ఒక వర్గం వాళ్ళ సైన్యాన్ని ప్రదర్శిస్తుంది రోజు బలాన్ని ప్రదర్శిస్తుంది వాళ్ళు గోమాంసం మొత్తం ఎక్కడంత నిషేధం అయితే కేరళలో బాహాటంగా పార్టీల ఆఫీసుల ముందే గోవులను నరికి దాన్ని ప్రదర్శన చేస్తున్నారు ఇటువంటిది మరి దేశవ్యాప్తంగా వస్తే తప్ప ఒక వర్గంలోని అమ్మాయిలకైతే అన్యాయం జరగకుండా కాపాడదు కాపాడగలుగుతాం ఒక వస్తేనే కాపాడగలుగుతాం లేని పక్షంలో ఇది ఇంకా డెమోగ్రాఫిక్ చేంజ్ అనేది పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉంది దానివల్ల అరవై ముస్లిం దేశాలు ఏ విధంగా అన్రెస్ట్లకు పోయినాయో మొత్తం వాళ్ళే కదా సార్ పాకిస్తాన్ కావచ్చు ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు ఇరాన్ ఇరాక్ కోవైట్ ఇవన్నీ కూడా పూర్తి హండ్రెడ్ పర్సెంట్ ముస్లిం దేశాలే కానీ శాంతి ఎక్కడ ఉంది ఒక్కటే మతాన్ని ఫాలో అవుతున్నారు అక్కడ మళ్ళీ అక్కడ సబ్ సబ్ క్యాస్ట్లు సబ్ రిలీజియన్లు వాళ్ళకొచ్చి సున్ని లూషియాలు వాళ్ళు కొట్టుకొని చావడం కొట్టుకొని ప్రతిరోజు ఏమైనా విపరీతమైన రక్తపాతం లేని దేశం అరవై దేశాల్లో ఒక్క దేశం కూడా లేదు అటువంటి అప్పుడు దాన్ని ఫాలో కాకుండా సాంప్రదాయంగా వేల సంవత్సరాల నుంచి సనాతన ధర్మాన్ని పాటిస్తున్న భారతదేశం మాత్రమే శాంతి సౌభ్రాతృత్వాలతో దట్టు పోటీన తర్వాత ఇంకా ఒక చిన్న బాంబ్లాస్ట్ కూడా లేకుండా ముందుకెళ్తున్నారు భారతదేశాన్ని ని ఈ డెమోగ్రఫీ చేంజ్ కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద అయితే ఖచ్చితంగా ఉంది చివరిగా అరుణ్ కుమార్ గారు ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇలాంటి చట్టం ఇంకా ఎప్పుడు ఎప్పుడు అక్కడ మహారాష్ట్రలో ఎంత టైం పడుతుందో తెలియదు ఆల్రెడీ ఉన్న రాష్ట్రాల్లో ఏదైతే ఉందో ఇలాంటి చట్టము దేశవ్యాప్తంగా తీసుకురావాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది దాని ఆవశ్యకత ఎంతైనా ఉంది చూడాలి మరి అది ఎలా వస్తుందో ఇది ఒక ఒక కోణం అయితే ఇంకొకటి సరే వాళ్ళు ఏదో ప్రలోభ పెడుతున్నారు మాయమాటలు చెప్తున్నారు లోబరుచుకుంటున్నారు తర్వాత మోసం చేసి వదిలేయడమో లేకపోతే రకరకాల చిత్రహింసలు గురి చేయడమో లేకపోతే కొన్ని కొన్ని ఎక్స్ట్రీమ్ కేసెస్లో శ్రద్ధావాల్కర్ లాగా అత్యంత కిరాతకంగా వాళ్ళ చేతిలో జీవితం కోల్పోతున్నారు చాలా కేసెస్ మీడియా దృష్టికి వచ్చినవి వాల్కర్కి కంటే ముందు కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయి వాల్కర్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఒకటే రెండు జరిగాయి కొన్ని కొన్ని మీడియా దృష్టికి కూడా రావు చాలా వరకు అన్ఫార్చునేట్లీ జరుగుతున్నాయి చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉందా ఎందుకంటే ఇప్పుడు మరీ చిన్నపిల్లలు ఏం కాదు ఈ కమ్యూనిటీ మనం ఏ మతాన్ని మనం పర్టికులర్గా అడ్రస్ చేయడం కాదు బట్ జనరల్గా ఎక్కువ ఈ కమ్యూనిటీ అమ్మాయిలే మోసపోతున్నారు తల్లిదండ్రులు లేదా ఆ ఆడపిల్లలు క్రిస్టియన్ మీరు అన్నట్టు క్రిస్టియన్స్లో కూడా కొంతమంది అలా జరుగుతూ ఉండొచ్చు బట్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది మెజారిటీ ఆఫ్ ది గర్ల్స్ బిలాంగ్ టు హిందూ హిందూ కమ్యూనిటీ ఈ వీళ్ళలో అవేర్నెస్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది కదా వాళ్ళు మోసం చేస్తున్నారంటే మోసపోతున్నారు కదా ఈ వీళ్ళ వైపు కూడా ఎంతో కొంత అమాయకత్వం కానివ్వండి లేకపోతే అవగాహన లేకపోవడం కానివ్వండి లేకపోతే ప్రేమ అనేటువంటి ఒక తెలిసి తెలియనటువంటి ఒక ఒక వ్యామోహం అనివ్వండి ఏదో రకంగా ఇది ఈ ఆస్పెక్ట్ ఎలా చూస్తారు ఇప్పుడు స్వేచ్ఛ అనే పదాన్ని దుర్వినియోగం జరుగుతుంది ఇక్కడ స్వేచ్ఛ అమ్మాయిలను రిస్ట్రిక్ట్ చేస్తేనేమో స్వేచ్ఛ అంటారు స్వేచ్ఛ ఇచ్చినంత మాత్రాన అంటే స్వేచ్ఛ కంటే కూడా వాళ్ళ మీద కుట్రలు జరుగుతుంది వందకు వంద శాతం కుట్రలు జరుగుతుంది అమ్మాయిల మీద స్నేహితుల రూపంలోనో స్కూల్లో టీచర్ల రూపంలోనో వాళ్ళను ప్రలోభ పెట్టి అబ్బాయిలతో కూర్చోబెట్టి అక్కడ జరిగే సిగరెట్లు తాగడమా మందు తాగడమా ఇటువంటి దాని మీద చాలా కుట్రలు జరుగుతున్నాయి వందకు వంద శాతం కుట్రలు జరుగుతున్నాయి వాటిని ఛేదించాల్సినప్పుడు ఛేదించాలంటే ఇటువంటి చట్టాలు రావాల్సిందే ఖచ్చితంగా మంచి చట్టాలు రావాల్సిందే దా వాటిని అడ్డుకోవాల్సిందే అక్కడ జరిగేవి వీడియోస్ తీసి మీ అమ్మనన్నకు మీ అన్నదమ్ములకు పంపిస్తామని బ్లాక్మెయిల్ చేసి ఫర్దర్ గా వాళ్ళని ఇంకా శారీరకంగా లొంగ తీసుకోవడం ఆ వీడియోలు తీయడం అని జరుగుతున్నాయి వందకు వంద శాతం జరుగుతున్నాయి ఎత్తగొట్టే విధంగా నేను మాట్లాడట్లేదు ఇవన్నీ జరుగుతున్నాయి వాటిని చూపించి ప్రలోభ పెట్టి పెళ్లిళ్ళ దాకా తీసుకెళ్ళి విధిలేని పరిస్థితుల్లో ఆ అమ్మాయి కాదు అంటే ఆ అమ్మాయి మీద యాసిడ్ దాడులు చేసి ఆ అమ్మాయి మీద దాడులు చేసి ఆ అమ్మాయిలను భౌతికంగా హింసించి చేస్తున్నారు తప్ప వందకు వంద శాతము అమ్మాయిల తప్పు కూడా లేదు ఎక్కడో మీరు అన్నట్టు ఒక టెన్ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు కానీ వాళ్ళను బ్లాక్మెయిల్ చేస్తే సెల్ ఫోన్లు అనేవి ప్రైవసీని ఏ విధంగా దెబ్బతీస్తున్నాయో వ్యక్తిగత జీవితాలను కూడా నాశనం చేస్తున్నాయి తెలియకుండా అమ్మాయిలు ట్రాప్లో పడిపోయి వాడుకు హిందూ అనేది చెప్పాల్సిన అవసరం ఏముంది హిందూ ఇప్పుడు ఐడెంటిటీని దాచి వేరే ఐడెంటిటీ పద్దెనిమిది సంవత్సరాలు కాపాడుకో పద్దెనిమిది సంవత్సరం పడ్డ నెక్స్ట్ డే వాటి తీసుకుపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని తల్లిదికి తండ్రికి చూపించకపోవడం హైకోర్టుకు వెళ్తే నా కళ్ళ ముందు నేను కూడా కొన్ని కేసులు గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ పీడర్ ఉన్నప్పుడు హైకోర్టులో నేను కూడా చూసిన నా కళ్ళ ముందే అమ్మాయి చాయిస్ అంటారు అమ్మాయి వాడు ఖచ్చితంగా కొత్తగా పెళ్ళైన భర్త మీదనే అభిమానం ఉంటుంది తల్లిదండ్రులను నెగ్లెక్ట్ చేయడం చాలా దారుణమైన కేసు సైకిల్ పంపుతోన గాలి కొట్టుకునే వాళ్ళతో వెళ్ళిపోయింది ఒక డాక్టర్ ఒక ఎంబీఏ స్టూడెంట్ ఒక మెకానిక్తో వెళ్ళిపోయింది ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కళ్ళ ముందు జరుగుతున్న సంఘటనలు ఒక అసలు వాడికి బ్యాక్గ్రౌండ్ ఏమీ ఉండదు ఆర్థికంగా వాడు కనీసం తన కాళ్ళ మీద కూడా తను నిలబడే పరిస్థితి ఉండడు కాకపోతే వాడు అమ్మాయిని తిప్పడానికి ఒక వేరే బైక్ ఇస్తాడు ఇవ్వడం ఇంకోడు పెట్రోల్ పోపియడం ఇంకో సంస్థ వాడికి ఆర్థిక సహాయం చేయడం ఇవన్నీ కూడా కళ్ళ ముందు జరుగుతుంటే ఇంకా కూడా మనం నిద్ర నిద్రస్తే మాత్రం ఈ జరగబోయే నష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు కరెక్ట్ కరెక్ట్ ఇదందరూ కూడా కోర్టులు చేసే పనులు కోర్టులు చేస్తాయి ప్రభుత్వాలు చేసే పనులు ప్రభుత్వాలు చేస్తాయి మనలో కూడా ఎంతో కొంత చైతన్యం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది ఈ మీరు అన్నట్టు ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ చాలా చాలా ప్రమాదకరం థ్యాంక్ యూ వెరీ మచ్ అరుణ్ కుమార్